Hey guys, welcome back to our channel DeepikaPranay. This is Deepika. So అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో మా ఛానల్లో లిటరల్లీ చాలా మంత్స్ అవుతుంది ఒక వ్లాగ్ అప్లోడ్ చేయక. యాక్చువల్లీ చాలా అంటే చాలా కంటెంట్ ఉంది, బట్ మా బిజీ షెడ్యూల్స్ వల్ల మేమైతే వ్లాగ్ ఎడిటింగ్ అది ఇది అవ్వట్లేదు. ఈ వ్లాగ్లో అయితే మీరు ఎ డే ఇన్ కాశీ చూడొచ్చు. సో మేము కాశీలో ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ప్లేసెస్ విజిట్ చేసాము అండ్ అక్కడ ఎటువంటి ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయి, అవన్నీ కూడా డీటెయిల్గా నేనైతే ఈ వ్లాగ్లో చెప్తాను. సో ఎండ్ వరకు చూడండి, you will enjoy this guys. మేమంతా ఇంత ఫాస్ట్గా వాకింగ్ చేస్తూ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? సో మేమైతే శివరాత్రి రోజే కాశీలో ఉన్నాము. సో ఈ లైన్ అంతా వచ్చేసి 1:30, సో నైట్ 1:30కి స్టార్ట్ అయిపోయింది. సో ఇంత రష్గా ఉంది శివరాత్రి రోజు. సో మేమైతే అలా 1:30 కల్లా మిడ్ నైట్ స్టార్ట్ అయిపోయి వాక్ చేసుకుంటూ వెళ్ళాము. సో లైన్లో అయితే లిటరల్లీ ఒక 3-4 అవర్స్ తర్వాత మాకైతే మహాశివుడి దర్శనం అయితే దొరికింది. చాలా బాగా జరిగింది దర్శనం కూడా, ఎందుకంటే మార్నింగ్ టైం కాబట్టి సో పీస్ఫుల్గా అయితే జరిగింది. మన హిందూస్లో చాలా మందికి కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళాలి అనేది చాలా కోరికగా ఉంటుంది. సో మేమైతే చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం, ఎందుకంటే ఇలా మేము ప్లాన్ వేయగానే అది సక్సెస్ అయిపోయింది. సో అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో బ్లెస్డ్ అనిపించింది. నార్మల్ గానే కాశీలో చాలా రష్గా ఉంటుంది అండ్ ఈ రోజు చాలా స్పెషల్ డే. సో శివరాత్రి రోజు వెళ్ళాము, సో కాబట్టి చాలా రష్గా ఉండే. సో అందుకే మేమైతే ఫస్ట్ విశ్వనాథ్ టెంపుల్ చూసేసుకున్నాక రిమైనింగ్ టెంపుల్స్ చూడడానికి అయితే మాకు టైం దొరుకుతుందని చెప్పి మేమైతే 1:30కి స్టార్ట్ అయిపోయాము. సో 1:30 to 6, around 6 o'clock కల్లా మాకైతే విశ్వనాథ్ టెంపుల్ అయితే దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే కాశీ వారాహి అమ్మవారి టెంపుల్. సో వారాహి అమ్మవారిని ఇక్కడ మనం దర్శించుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలని భావిస్తారు. ఎందుకంటే టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి 5:30 to 9 AM, only morning time. ఆ టైంలో మాత్రమే మనకైతే దర్శనానికి అలో చేస్తారు. రిమైనింగ్ టైంలో అయితే టెంపుల్ అయితే క్లోజ్ గానే ఉంటుంది. అండ్ ఇక్కడ మనం అయితే అమ్మవారిని డైరెక్ట్ గా చూడలేము. సో అమ్మవారు అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటారు. సో ఫస్ట్ ఫ్లోర్ లో ఇలా అయితే అరేంజ్ చేసి మనం అక్కడ నుంచి మాత్రం అమ్మవారి పాదాలను చూడొచ్చు. కాశీ వారాహి దేవి చాలా పవర్ఫుల్ అండ్ చాలా స్పెషల్, ఎందుకంటే కాశీనంతటిని రక్షిస్తుంది అని చెప్పి మనమైతే బిలీవ్ చేస్తాము. ఇక్కడ అందుకే అమ్మవారిని డైరెక్ట్ గా చూడలేము, రౌద్ర రూపంలో ఉంటారు అమ్మవారు ఇక్కడ. సో మార్నింగ్ 5:30 to 9 AM వరకే అయితే మనకి దర్శనం టైమింగ్ ఉంటుంది. రిమైనింగ్ అంతా అయితే వారాహి అమ్మవారి టెంపుల్ అయితే క్లోజ్ గా ఉంటుంది. అండ్ మళ్ళీ ఎర్లీ మార్నింగే మనం విజిట్ చేసుకోగలుగుతాము. సో అందుకే చాలా స్పెషల్. మాకైతే చాలా బాగా జరిగింది దర్శనం, సో లక్కీ. సో నెక్స్ట్ మేము విజిట్ చేసిన టెంపుల్ వచ్చేసి కాలభైరవ టెంపుల్. సో ఇది వచ్చేసి టైమింగ్స్ మార్నింగ్ 5 AM to 1:30 అయితే ఓపెన్ గా ఉంటుంది. అండ్ మళ్ళీ ఈవినింగ్ 3:30 to 10 PM వరకు అయితే ఉంటుంది. ఫస్ట్ కాశీలో విజిట్ చేయాల్సిన ఫస్ట్ ప్లేస్ అయితే కాలభైరవ టెంపులే. బట్ మాకైతే టైమింగ్ సెట్ కాక మేమైతే మిస్ అయిపోయాం, ఫస్ట్ విజిట్ చేయలేదు. బట్ ఎనీవే ఆయన పర్మిషన్ అయితే తీసేసుకున్నాము, ఎందుకంటే కాలభైరవ is అనే officer, chief officer of the Kashi. So మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉండేది కాలభైరవుడు. సో అందుకే మేమైతే ఆయన పర్మిషన్ తీసేసుకొని లైక్ అంటే దర్శనం చేసేసుకున్నాము.
రియల్గా గాయ్స్, అసలు శివరాత్రి రోజు మేము అసలు అక్కడ ఎలా ఉండగలుగుతాం, లైక్ చాలా రష్గా ఉంటుంది అని అనుకున్నాను, కానీ రియల్లీ వర్త్ it. అసలు ఆ వైబ్స్, అసలు శివరాత్రి రోజు కాశీలో వైబ్స్ అయితే వేరే లెవెల్. అసలు స్పిరిచువాలిటీతో వైబ్స్ అయితే క్రేజీ ఉండే. మేమైతే ఇక్కడ నాగసాధువులు, ఇంకక్కడ అదర్ స్పిరిచువల్ సీకర్స్ చాలా మందిని అయితే మేమైతే చూడగలిగాము. శివరాత్రి రోజు స్ట్రీట్స్ అన్నీ కూడా ఇలా ఒక వైబింగ్, లైక్ ఇక్కడ శివ పార్వతుల్లాగా ఇంకా దేవతల్లాగా గెటప్స్ వేసుకొని లైక్ ఒక ఊరేగింపులాగా కంటిన్యూగా వస్తూనే ఉంది. అసలు మేమైతే చూస్తూ చాలా ఎంజాయ్ చేసాము. ప్రతి ఒక్కరూ లైక్ వాళ్ళ లైఫ్ టైంలో అట్లీస్ట్ ఒక్కసారైనా కాశీని తప్పకుండా విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే అక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, లైఫ్ లెసన్స్ ఉంటాయి. అండ్ ఆ ఆరా కానీ లేకపోతే ఆ స్పిరిచువాలిటీలో అసలు లిటరలీ చాలా క్రేజీగా ఉండే గైస్. తప్పకుండా మీరైతే మిస్ కావద్దు. అండ్ 2-3 డేస్ అయితే సరిపోదు, నేను చెప్తున్నా కదా, లైక్ అట్లీస్ట్ 10 డేస్ అన్న ట్రిప్ ప్లాన్ చేసుకోండి కాశీకి వెళ్ళాలనుకుంటే. సో నెక్స్ట్ అయితే మేమైతే బోటింగ్కి వెళ్ళిపోయాము. సో మెయిన్ రీజన్ ఏంటంటే ఘాట్స్. ఎస్, కాశీలో ఘాట్స్ అనేది తప్పకుండా ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. ఒకవేళ చేయకపోతే అయితే ట్రిప్ అంతా కూడా ఇన్కంప్లీట్గానే ఉండిపోతుంది. ఇక్కడ టైప్స్ ఆఫ్ బోట్ బట్టి అయితే ప్రైజెస్ అయితే ఉంటాయి. 300 స్టార్టింగ్ పర్ హెడ్ అయితే తీసుకుంటున్నారు. కాకపోతే it was so worth it, ఎందుకంటే ఎవ్రీ ఘాట్ గురించి వాళ్ళు అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం. సో ఎందుకంటే తెలియని వాళ్ళకి అట్లీస్ట్ ఒక నాలెడ్జ్ కోసం అని చెప్పి ఇలా చెప్పే వాళ్ళు ఉండాలి. సో మనకైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
हरिश्चंद्र जो थे वो अयोध्या के राजा थे। उन्होंने स्वप्न में सभी कुछ विश्वामित्र को दान किया था। तो राजा हरिश्चंद्र को जो करता था उसका नाम था जाने देते थे, परमेश्वर था। तो जब राजा हरिश्चंद्र अपने हाथों से डेड बॉडी जलाने का काम करने लगे तो वो भी नीचे जाति के हो गए। ब्राह्मण लोग उनको मंदिर में जाने नहीं देते थे। जो सामने शिवलिंग दिख रहा है, तिरंगा लगा हुआ है, टंगा हुआ तिरंगा, अपने भारत का झंडा देखिए सामने, ये सामने देखो, देखिए सामने देखिए, हरिश्चंद्र अपने हाथ से बनाए थे और गंगा स्नान के उसी का पूजा करते थे। नमस्कार कर लीजिएगा।
యాక్చువల్లీ ఎవ్రీ ఘాట్ మనమే వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయొచ్చు, కానీ మాకైతే టైం లేకుండే. సో ఆ రోజే రిటర్న్ బస్ అయితే ఉంది. సో అందుకే అని చెప్పి మేమైతే ఇలా బోట్ ఆప్షన్ తీసుకున్నాము. But it was so worth it.
Experience, boating experience. So మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలా ఫొటోస్ కూడా తీసుకున్నాం. సో నెక్స్ట్ అయితే రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో మా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని మేమైతే ఇక్కడ ఫుడ్ కోసం అని ఆగాము. ఇది వచ్చేసి పంజాబ్ దాబా. సో పంజాబ్ స్టైల్లోనే ఉంది ఫుడ్. ఓకే గుడ్, ఫుడ్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ మేమైతే రిటర్న్లో బస్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
పిడకలు కొడుతున్నారు. రూపేష్, రూపేష్, రూపేష్. న్యాయంగా ఒక్క పాయింట్ కూడా గెలవలేరు. న్యాయంగా ఒక్క పాయింట్ కూడా గెలవలేరు. మళ్ళీ పక్కన పెట్టుకొని మాట్లాడతారు. బ్రో, ముందు చూపు చూస్తున్నా చూస్తున్నా.
సో ఫైనల్లీ మా ట్రిప్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయి. అండ్ మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. సో మేమైతే Hyderabad adventure club Instagram page through అయితే అప్రోచ్ అయ్యి వెళ్ళాము. సో అంతే ఇంకా వీడియోకి. And thank you so much for watching. Please do like, share and subscribe to our channel. Okay, bye guys.